ఉండాడు, ఏమంటాడు ఏం కథ, పట్టుకో అడుగుదాం.
హలో రే, నీకు ఎన్ని రోజులైందిరా నేను డబ్బులు ఇచ్చి? ఎన్నాళ్ళు తిప్పుకుంటావు నువ్వు? తీసుకునేటప్పుడు మంచిగా తీసుకొని పోతారు, ఇచ్చేటప్పుడు నేను పల్లాపులు బంగపోయి ఫోన్ చేయాలా నీకే? ఫస్ట్ రా ఇంటి దాకే.
నమస్కారం అయ్యా.
ఏం భూషణ, ఏం ఇట్లొస్తువే?
అయ్యా, నా భార్యకు ఆరోగ్యం సర్లేదయ్యా, ఒక ఇరవై వేలు ఉంటే ఇవయ్యా, మళ్ళీ ఇచ్చేస్తానయ్యా.
కాదు భూషణ, మొన్న బిడ్డకు శ్రీమంతం అని చెప్పి పదివేలు ఇప్పించుకొని పోతివి, అదే ఇయ్యలేదు, మళ్ళా నువ్వు ఇరవై వేలు అని వచ్చినావే, ఎట్లా ఇచ్చేది నేను?
అంతా ఓ నెలలో ఇచ్చేస్తాలేవయ్యా.
ప్రతి ఒక్కరూ ఇట్లే చెప్తే నువ్వు నాకు నాకు జరిగేది ఎట్లా భూషణ? నువ్వే అర్థం చేసుకో. ఆ డబ్బులు ఇచ్చేసేయి, మళ్ళీ దానికది చూద్దాము.
ఎట్లన్నా కానయ్యా, హాస్పిటల్ పిలుచుకోవాలయ్యా, అర్జెంట్ అయ్యా, మళ్ళీ ఇచ్చేస్తాలేవయ్యా, ఒక ఇరవై వేలు సర్దయ్యా.
నువ్వు ఏదో అక్కయ్యకి బాగలేదు హాస్పిటల్కి అన్నావు కాబట్టి ఇదే లాస్ట్ నీకు, ఇప్పుడు ఇస్తాను, నువ్వు చెప్పిన టయానికి మళ్ళీ ఇచ్చేసిపోవాలా నువ్వు.
ఖచ్చితంగా ఇస్తానయ్యా, మాట బాగొట్టుకోనయ్యా, నువ్వు దేవుడయ్యా.
తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కరూ ఇదే మాట చెప్తారు, ఇచ్చేటప్పుడు మేము దయ్యాలు అగ్గట్టు కనపడతాం మీకు. కాదు భూషణ, ఈ రోజు ఎట్లా తీసుకుపోతున్నావో ఆ రోజు కూడా అట్లే ఇయ్యాల, ఎందుకంటే మళ్ళీ అప్పుడు తేడాలు రాకూడదు.
సరే అయ్యా, వస్తానయ్యా. ఎట్లోలే డబ్బులు సరిపోయా?
ఏం భూషణ,
ఏనా అన్నా బాగున్నావు అన్నా?
నీకు డబ్బులు ఇచ్చినాక నేను ఎట్లా బాగుంటా భూషణ?
అన్నా ఇచ్చేస్తాలే అన్నా, అన్నం తిందురు అన్నా.
ఇచ్చిన లెక్క ఈ విద్య కాదు, నీకు అన్నం ఎట్లా తిని విద్య అవుతుందయ్యా?
అన్నా డబ్బులు రాలేదన్నా.
నువ్వు ఆ పొద్దు ఏం చెప్తావు భూషణ? నేను నెలకిస్తానంటివి, నెల మీద పది రోజులు ఇరవై రోజులు అవుతుంది. నువ్వు ఎప్పుడు భూషణ మాట మీద నిలబడినావా నువ్వు?
అన్నా లెక్క దగ్గరలో అవుతుందన్నా, ఇచ్చేస్తాలే అన్నా.
అది రాదు, నువ్వు నాకు ఇవ్వు డబ్బులు, నీకు అన్నం ఎట్లా సాగిస్తుంది భూషణ? ఇట్లా బతుకు బతికే బదులు ఏమిట్లా పడితేనేమి భూషణ, మా ఎట్లా వాళ్ళన్నా బాగుపడతారు.
అన్నా అట్లా మాట్లాడద్దన్నా.
అప్పులు తీసుకొని టయానికి ఇవ్వకుండా ఎలారా మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతారు? ఏం బతుకురా నీ బతుకు? నీ ఎట్లా వాళ్ళు పది మంది ఉంటే మాకు చెప్పేరా చేతికి గతి.
అన్నా శనిక్కాయలు అమ్ముతాను ఇత్తాలే అన్నా, అట్లా మాట్లాడద్దన్నా.
ఎంతమందికి వేస్తావయ్యా శనిక్కాయలు? వేరే వాళ్ళతోనూ శనిక్కాయలు వేస్తానని చెప్పి తెచ్చుకుంటావు, ఎంతమందికి వేస్తావు నువ్వు శనిక్కాయలు? నాకా నువ్వు కథలు చెప్పేది? అబద్ధాలు చెప్పొద్దు, దానికి ఒక అద్దు ఉంటుంది.
ఆరోగ్యం నిజంగా బాగాలేకుంటే తెచ్చుకున్నానన్నా.
ఇచ్చేస్తాలేన్నా,
మరి నాతో ఏంటికి నువ్వు అబద్ధాలు చెప్పేది? ఆరోగ్యం బాగాలేకపోతే తెచ్చుకున్నానని చెప్పినావు. ఊరికే చెనిక్కాయలు అమ్మితే ఇస్తాను అది ఇది అని ఎందుకు అబద్ధాలు చెప్పేది? తప్పుడు కోతలు కూసేది.
ఇస్తాలేన్నా.
ఏం తీస్తా బావయ్యా, నీ నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం లేదు. వారం టైం ఇస్తాడా, వారానికి నువ్వు డబ్బులు కట్టకపోతే బాగుండదు చెప్తాడా.
అన్నా అన్నా నీకు ఆయాసం ఉందన్నా, ఎక్కువ ఆవేశపడద్దన్నా, ఆయాసం ఉంది నీకు. భద్రం భద్రం అన్నా.
మీ ఎట్లా వాళ్ళ దెబ్బకే మాకు అవన్నీ వచ్చేది. ఏం బతుకయ్యా నీ బతుకు. చూడు బోసునా, ఇదే వారమే నీకు టైము, ఇంక మళ్ళీ నీకు ఛాన్స్ ఇయ్యను, జాగ్రత్త.
నా అట్లా మాట్లాడద్దన్నా, ఇత్తలేన్నా. ఏందన్నా అట్లా మాట్లాడతావు?
ఊరికా ఉండయ్యా, కొంచెమే కొంచెమైనా ఉండాలి మరి, టయానికి ఇచ్చేసేయాల.
అనిపించుకుంటున్నారని అటుకంటే అటుకు మాట్లాడద్దన్నా. ఇస్తాంలేన్నా, నీకు డబ్బులు ఇల్లా అంత మాత్రం సులకనగా మాట్లాడద్దు.
ఏమిరా రోసం పొడుచుకొచ్చిందే నీకు? రోసం ఉండేవాడిని డబ్బులు కట్టేసేయాల, దాంట్లో ఉండాల పౌరుషము. రే పేదోనికి కోపం రాకూడదురా, కోపం వస్తే కట్టేసేయాల, అందుకు రాకూడదు కోపము. నాకు డబ్బులు టయానికి వారానికి ఇకపోతే నాలో రాక్షసిని చూస్తావు, మనిషిని చూడవు. ఇచ్చిన సొమ్ము మీళ్ళని ఉండదు కానీ రోసాలు ఎక్కువ.
అయ్యా మాకు మంచి రోజులు వస్తాయి లేవయ్యా.
రే ఒక సత్యం చెప్తాను ఈను, వచ్చే రోజులన్నీ మంచి రోజులే. ఇలాంటి పేదోడు వస్తాయి వస్తాయని ఎదురు చూడడమే కానీ మంచి రోజులు అవి వస్తూనే ఉంటాయి, అవి గ్రహించలేరు మీరంతే. మర్యాదగా లెక్క తెచ్చి ఖబర్దార్.
దేవుడా, మేమేం పాపం చేశాం స్వామి, మా బతుకులు మారవా ఇంకా?
వారానికి లెక్క కట్టమన్నాడు అయినా వచ్చి ఎట్లా కట్టాలో ఏమో, ఏడ తెచ్చి కడతావు?
అదే నాకు దిక్కు తెలియదు, ఏం చేయాలో ఏం కథ.
ఇంట్లో బియ్యం కూడా లేవు, అయిపోయినాయి. ఎట్లా చేసేది? ఇంట్లో సరుకులు కూడా లేవు, ఏంటివిను.
ఏడో అడిగి తెత్తాలే, బాధపడద్దు. జ్వరం తగ్గిందా నీకు?
తగ్గిందిలే.
ఏడ తగ్గింది? కాలిపోతుంది చెయ్య. హాస్పిటల్ కన్నా పోదాంపా.
డబ్బులు ఏడుండాయి? మాత్రం మింగుతాలే, ఏమొద్దు కానీ.
మూడు రోజుల నుండి మాత్రం మింగుతానే ఉండవు, ఏడ తగ్గింది? ఏం కష్టాలు వచ్చినట్టు నాకు.
పంట ఏమో అయింది, కోద్దాం అనుకుంటే ఈ వాన వాన కాదబ్బా.
అమ్మయ్యా, ఈ అన్నయ్య వస్తానడే, ఎట్లబ్బా చేసేది? లెక్క కట్టల్లా తప్పించుకొని పోయేకి లేదే.
నిలబడవాయ్, ఎలా అట్లా పోతాండావు? నన్ను చూస్తానా? నిలబడు, ఎలా అట్లా పోతాండావు?
మనిషిని చూస్తానే డబ్బు తీసుకొని మనిషిని చూస్తానే దెంకొని వెళ్ళిపోతే మా సమాధానం చెప్పాలా లేదా?
నా ఏందో పని మీద పోతా అంట్లేనా?
పని మీద నన్ను చూస్తానే నీకు పని వచ్చినా ఎన్నాళ్ళైనా నువ్వు ఇప్పించుకొని నన్ను చూస్తానే నువ్వు తప్పించుకొని వెళ్ళి వెళ్ళిపోతాడావా?
నా ఏడా లేదులే అన్నా, ఏంటికి తప్పించుకొని పోతానన్నా? ఇత్తాలే అన్నా, ఏడాలే ఇత్తాలే అన్నా,
నన్ను చూ నన్ను చూసి వెళ్ళిపోతాడావు. ఏం తిత్తావు? చూసిపోయావని నువ్వు ఇస్తే అంత మాత్రం ఇచ్చావనివి వచ్చి సమాధానం చెప్పాలి నాకే.
ఇత్తాలే అన్నా.
రెండేళ్ళు అయిందే, ఎప్పుడు ఇస్తావురా నువ్వు? నీ మీద బతుకున్నట్టుంది. రే నువ్వు ఎన్నేళ్ళైనా ఇచ్చేయలేదు పోయేలేదు, నా తోటలో పని చేస్తురా రా.
నా అట్లా కాదన్నా, నా
ఏ రారా నువ్వు ఫస్ట్ రా. ఎన్నేళ్ళు నీకు చెప్పేది? వాడు లెక్క తీసుకునేటప్పుడు ఉపాయంగా వినయంగా ఇట్లా వచ్చి యాడెతికినా వాడు కనపడలేదు. వాడు ఆడికి ఇటుక కొనలేక వచ్చినాడంట. వాడు చిక్కల్లా చెప్తావని కథ.
అమ్మయ్యా చంద్రన్న వస్తున్నాడే, టైం అయింది లెక్కకు, ఏమంటాడు ఏం కతుని ఎట్లా చేసేది?
చూడి నన్ను చూసి వాడు దాచిపెట్టుకునేది. నేను అదే పనిగా వాని కోసమే ఈడ కాసుకోండా. వాడు నన్ను చూసి దాచిపెట్టుకుంటాడు. ఎంత వానికి అహంకారమో చూడి. చిక్కల్లో నా కొడుకోడు. కాదురా వారం అవుతుంది నువ్వు చెప్పిన టైము. మంచిని చూసి దాచిపెట్టుకుంటున్నావే నువ్వు. నీకు ఎంత భయం లేదో లెక్కేసుకో.
ఏడలేదులేన్నా చంద్రన్న, కత్తి కాల్చింటే రెండు నేర్చుకున్నామని ఇట్లా వచ్చిలేన్నా, ఏడలేదులేన్నా అన్నా, ఇస్తాలేన్నా, డబ్బులు సరిపోలేదులేన్నా, ఇస్తాలేన్నా.
ఎన్నాళ్ళు అయినా నువ్వు చెప్పబట్టి వారం అవుతుంది నీకోసం తిరగబట్టి.
అన్నా కొట్టద్దు కొట్టద్దు అన్నా, కొట్టద్దన్నా, జ్వరం వస్తుందన్నా, ఆరోగ్యం బాగాలేదన్నా, ఇస్తాలే అన్నా.
లే మిమ్మల్ని ఏం చేసినా పాపం పోదురా మీకు, మీ బతుకులు మారవరా అంతేను. లే నువ్వు ఇచ్చేలేదు సత్యం లేదు, రా ఇస్తురా. అటు జీతం ఉందిరా నా ఇంట్లో. నీ బాకీదే బాకీదే అయిపోయినాక ఆడ జీతం ముందు పా.
అన్నా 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 ఇస్తాలే అన్నా చంద్ర అన్న, చంద్ర
ఏ అయ్యలేదులేరా, ఎన్నిసార్లు డేట్ నువ్వు
అన్నా ఇస్తాలే అన్నా, చంద్ర అన్న, అన్నా ఇస్తాలే అన్నా.
ఎన్ని డేట్లు చెప్పినావు, ఎన్ని వాయిదాలు చెప్పినావు బాబాయ్.
నా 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 అట్లా కాదన్నా, అట్లా కాదన్నా, అన్నా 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 అన్నా
రారా నువ్వు. ఏయ్ నువ్వు రారా ఊరికే. వీడు ఎక్కడ తెచ్చా? ఏయ్ రారాయ్యా.
అయ్యా ఏమయ్యా?
వీడు వచ్చినాడు నీ జతకి, వానితో పాటు వాడిని పని నేర్పి వానికి.
సరే అట్లే కానిలే రా అన్నా. యా ఊరన్నా?
కేసాపురన్నా, ఏదో మా భార్య బాగాలేకుంటే ఒక ఇరవై వేలు ఇప్పించుకోండి.
ఎంతుంటి అప్పు? దా ఈ మనిషి అందరితో అట్లే చేస్తాడు. నేను ఈల్సింటే నన్ను వేసుకొచ్చి ఈడ వేసినాడు తోటలో.
నువ్వేం తిల్లా,
నేను ముప్పై వేలు చేసింటే కట్టలేకపోతే నన్ను ఇడుచుకొచ్చి జీతం పెట్టినాడు.
నువ్వు అట్లే వచ్చినావా? అయ్యో అయ్యో నన్ను ఎరుసుకొచ్చినాడన్నా, ఏం చేస్తావు?
ఇంకో పదివేలు ఉంది, తీరిపోతే వెళ్ళిపోతా నేను.
వద్దు వద్దన్నే, నేను ఏం చెప్పుకోలేక చెప్పితే వినలే నా మాట మంచి.
ఏ ఇండ్రలే వాళ్ళంతా తీసుకోండి వాళ్ళు అట్లేను. పా పని చేసుకుందాం రా.
ఎట్లన్నా?
నో
ఏనా కోసినా
కోసినావా? ఇంకో రోజు మళ్ళా కోతువు.
మోపుకైంది.
పసులకి మేతేసి ఆ నీళ్ళకి ఇడుతూపా, టైం అవుతుంది. దిగాల కాడ అయింది, అన్నం తిందాంపా, సంగటి కాడ ఆకలి అవుతుంది.
పసులు కట్టేసి మేతేసి బూదిని వద్దామా?
మళ్ళా ఓనర్ వస్తే మాట వస్తుందిరా.
పదంపా పదంపా, టైం అయిపోయింది.
ఏ యాడ తెచ్చినారా? యాడ తెచ్చినా నా కొడుకులు? ఏ రాను రా.
అయ్యా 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 వచ్చినాడు.
అయ్యా చెప్పయ్యా.
చెప్పయ్యా. అయ్యా పసులకు మేత వేస్తాంటమయ్యా.
ఊనయ్యా, ఆ పక్క చెక్కుతా అంటే నేను గెనాలు.
అన్నయ్య అక్కడ చెప్తానే నేను పసులకు మేత వేసి నీళ్ళు దాపొత్తినయ్యా.
ఊనయ్యా, అవునయ్యా.
డే బాగా భయంగా పని చేసుకోండి, మీ అప్పు తీరేంత వరకు ఎక్కడ పోయేకి లేదు. రే వాడాడి రా, వాడెక్కడ బా?
అయ్యా ఆ పక్క ఆవులు మేపుకుంటున్నాడయ్యా.
ఏది కనపడలేదే?
ఉన్నాడు ఉన్నాడు అయ్యా, చేసుకుంటాడు, భయంగా చేసుకుంటున్నాడు.
పర్వాలేదా?
పర్వాలేదులయ్యా.
సరే సరే, భయంగా చేసుకోండి, బాకీ అయిపోయేదాకా.
అట్లే కానిలేయ్యా. అద్దా అయ్యా వస్తాడు.
అయ్యా అయ్యా అయ్యా
ఏ మడికి నీళ్లు పెట్టినావా?
పెట్టినానయ్యా.
సరే పో, అన్నం తినిపో.
లేదయ్యా ఇంటికి పోతానయ్యా.
ఇంటికి పోతే ఇక్కడ పని ఎవరు చేస్తారా?
లేదయ్యా మా బా మా భార్యకి బాగాలేదు కదయ్యా, పోయి అట్లా చూసు.
సాయంత్రం పోదు పో, సాయంత్రం పోదు పో, ఏం కొంపలే మునిగిపోగానే.
లేదు లేవయ్యా, చాలా బాగాలేదయ్యా, పోయి చూసుకొని వస్తా లేవయ్యా.
సరే పో పో. ఏ కర్రా,
అయ్యా అయ్యా చెప్పయ్యా.
వాడేదో మూట కట్టుకొని పోతున్నాడు, ఏదో దొంగతనం చేసి వాడిని పట్టుకురా ఇక్కడ.
అయ్యో అయ్యా నో ఓన్నా నో ఓనా కిరా కిరా
ఏనా ఏనా
ఓనర్ పిలుస్తాడు.
ఏమంటా
ఏదో పని ఉందంట్రా, ఏదో పని ఉందంట్రా.
ఏంటికినా?
ఏందిరా తోటలో ఏందో దొంగతనం చేసి మూట కట్టకపోతున్నావు?
ఏంది లేదయ్యా.
ఏందిరా అది?
అయ్యా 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 ఏంది లేదు.
ఇప్పరాది? రే ఇక్కడ రారా, అదేందో ఇప్పుదు రారా, అదేందో ఇప్పి చెప్పేవే. అన్నమా? ఏటికిరా మూట కట్టుకున్నావా అన్నము?
ఇంట్లో బియ్యం లేవయ్యా. నా పెళ్ళాం ఆకలి అవుతుందంటే కొంత అన్నం తీసుకొని పోతానయ్యా నా పెళ్ళాంకయ్యా.
ఏరా వాడిచ్చినా వడ్డీ ఓ వసూలు చేసుకొని రారే, నేను ఈడుండా బావి దగ్గరుండా. రే ఏడిరా వాడు, ఇంకా రాలేదు పనిలేకి.
ఊనయ్యా ఏమో పద్దెనిమిది నుంచి రాలేదు, యాటికో టౌన్కి పోయినాడని రే ఎవరోను.
కాదురా టౌన్కి పోతే వాడు వాళ్ళ తాత చేస్తాడంట పని. కాదురా పని ఇడిచిపెట్టి యాటికి పోయింటివి?
అయ్యా వచ్చేరు పోయింటున్నాయ్యా, మా నాయనకు ఆయాసం ఉంది, మాతర్లు అయిపోయింటే తీసుకొచ్చే పోయింటయ్యా.
మీ నాయనకు ఆయాసముందేరా?
ఓనయ్యా తెచ్చే పోయింటి మాతర్లయ్యా. ఇదిగోనయ్యా ఇదిగోనయ్యా.
కాదు వాయ్, నువ్వు ఆడ ఏడ తిరుక్కుంటుంటే ఎవడు చేస్తాడు వాయ్? మీ తాత చేస్తాడా పని?
అయ్యా
నీకు ఎంత చెప్పినా కూడా నీకు అర్థమైందా లేదురా?
అయ్యా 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 ఏమైంది అయ్యా? ఏమైంది అయ్యా? అయ్యా అయ్యా
ఆయాసం ఆయాసం అయిందిరా, ఆయాసం ఎక్కువైంది,
అయ్యా అయ్యా ఏమైందయ్యా? నీకేమైందయ్యా? అయ్యా అయ్యా ఏమైందయ్యా?
ఆయాసం ఎక్కువైందిరా. మాత్రలు ఇంటికాడు ఉన్నాయి.
అయ్యో అయ్యా నా తా ఉందిలే అయ్యా, మా తెస్తా మా నాయన తెచ్చినట్టుకున్నా అయ్యా, తెస్తా చేస్తా ఉండయ్యా.
అబ్బా,
అయ్యా అయ్యా మా అయ్యా స్వామి రామ, అయ్యాకేం కాకుండా మళ్ళీ అయ్యో అయ్యా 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 నోరు తెచ్చాయా, నోరు తెచ్చాయా, నోరు తెచ్చాయా. ఏం కాదులేవయ్యా, ఏం కాదులేవయ్యా, ఏం కాదులేవయ్యా. దేవుడా అయ్యే బతకల్లయ్యా దేవుడా.
అయ్యా అయ్యా నా ఏమైందన్న అయ్యకి? ఎలా నట్ల పడిపోయినాడు?
అన్నా ఆయాసం ఎక్కువైందన్న అయ్యకు, నా తా ఉంటే మాత్రం వేసానన్నా అయ్యకు.
అయ్యయ్యో ఎంత పని అయిందయ్యా.
వీడే లేకపోతే నేను ఎప్పుడో పైకి పోయేవాడినిరా. వీడు కాపాడినారా నిన్ను ముక్కల్లా.
అయ్యా అయ్యా అంత మాట అనొద్దయ్యా.
చచ్చిపోయేవాడిని బతికించినవరా నువ్వు.
అయ్యా ఎట్లా లేవయ్యా అయ్యా,
నిన్ను జీవితం అంతా నీకు రుణపడి ఉంటాను రా నేను. రే, నీ రుణం నేను తీర్చుకోలేనురా. నువ్వు డబ్బులు ఇస్తే లేకపోతే లేదురా. దో నువ్వు నన్ను కాపాడినావురా, నా ప్రాణాన్ని కాపాడినావు, నా భార్య పిల్లల్ని కాపాడినావురా.
అంత మాట అనొద్దయ్యా. అయ్యా అయ్యా
నీ రుణం తీర్చుకోలేనురా. నువ్వు ఎప్పుడు కాల్సింటప్పుడు వచ్చి డబ్బులు నీకు ఏదైనా ప్రాణం మీద ఉంటే వచ్చి ఇప్పించుకొని పోరా. నిన్ను ఎప్పుడు కూడా
అయ్యా అంత మాట అనొద్దయ్యా. నువ్వు చాలా కాపాడినావయ్యా, నువ్వు కూడా మమ్మల్ని కాపాడినావులేవయ్యా.
నిన్నెన్నో చిత్రహింసలు పెట్టినా, కన్న మాటలు మాట్లాడినావురా. నువ్వు లేకపోతే నేను లేను. ఈరోజు నీ నుంచినే నేను ఈరోజు ప్రాణంతో నిలబడినాను.
యాదో లేవయ్యా, యాదో లేవయ్యా, యాదో లేవయ్యా. మీరు చల్లగా ఉండాలయ్యా. అయ్యా మీరు చల్లగా ఉంటే మా ఇంట్లో పది మందికి అన్నం పెడతారయ్యా.
ముక్కదురా, నేను నిన్ను ముక్కల్లా.
మీరు చల్లకుండా మీరు పెద్దోళ్ళు అయ్యా, మీరు మొక్కకూడదు అయ్యా, మీరు పెద్దోళ్ళు అయ్యా.
వాళ్ళు పెద్దోళ్ళు,
మా ఇంట్లో పేదోళ్ళకి ఎన్నో మందికి సాయం చేసినావయ్యా, నువ్వు చల్లగా ఉండాలయ్యా, ఎంతో మందికి సాయం చేసినావయ్యా నువ్వు.
ప్రాణం అందరికీ ఒకటేరా.
పది మందికి సాయం చేసేవాళ్ళు మీరు బాగుంటే మా ఇంట్లో పది మంది బతుకుతారయ్యా.
రే ఇంటి దాకి పోదాం పారా. నీకు డబ్బులు తీసుకొని ఇంట్లో బియ్యం ఉండయిరా, బియ్యం వేసుకొని పోదు. నా నుంచి పస్తులు ఉండవురా ఎన్నో రోజులు. పదాం పారా, డబ్బులు ఇస్తాను, పోయి నీ భార్యను హాస్పిటల్కి పిలిచిపోయి హాస్పిటల్లో చూపిపోరా.
అలా అలాగే అయ్యా, అలాగే అయ్యా.
రే నువ్వు కూడా ఎప్పుడన్నా ఎగిపోరా, నీకెప్పుడో ఎదిగినప్పుడు ఎగిపోరా. నువ్వు నా ఇంట్లో జీతానికి ఏం అవసరం లేదు, పెళ్ళాం పిల్లలతో లక్షణంగా బతుక్కోపోరా.
సరే అయ్యా, దండాలయ్యా, ఇచ్చేస్తానయ్యా నీ డబ్బులు.
సరేరా, నువ్వు ఎదిగినప్పుడు ఇగిపో. నువ్వేం
ఏదో ఎల్లక పనులు లేక ఇలాకపోయినానయ్యా, ఇచ్చేస్తానయ్యా.
నాకు వాడు భూషణ ఒక గుణపాఠంగా నాకు నాకు ఒక గుణపాఠం నేర్పించినాడు.
నిజమే అయ్యా, చాలా మంచోడయ్యా, పని చేసేటోడు కూడా చూస్తాంటి కదా నేను.
నీ మంచితనం నేను గుర్తించలేకపోయినాను.
ఏందో లేయ్యా, మీ అట్ల వాళ్ళు చల్లగా ఉంటే మా అట్ల వాళ్ళు బాగుంటారయ్యా.
ముక్కదురా నన్ను, వాడు నన్ను కాపాడినాడు. నీకు నేను నీకు నేను రుణపడి ఉన్నాను రా.
లేదయ్యా అయ్యా.